కృతజ్ఞతా కేవలమేవ దృశ్యతాం న వైభవ భావి భవత్యుమాపతే స్వకర్మణీదం విపరీతముచ్యతే గతం న పశ్యన్ గతిగమ్యమంచతు. ఓ ఉమాపతి దత్తా, నీ విషయమున కేవలము జరిగిన ఉపకారములను తలచుకుని కృతజ్ఞత చెప్పవలెను కాని వర్తమాన కోరికలను భవిష్యత్ ఫలములను తలచరాదు. జీవులు తమ కర్తవ్యములందు మాత్రము దీనికి విపరీతముగా నుండవలెను. జరిగిన దానిని గురించి ఆలోచించక వర్తమానము భవిష్యత్తులను మాత్రమే చూడవలెను. ఉమాపతిర్వా ధరమాపతిర్వా వాణీపతిర్వా త్వమనూహ్య ఏకః నామాని తాని త్రిగుణక్రియాసు త్వదీయశక్తే రితి తత్వబోధః. ఉమాపతి ఎన్నను, రమాపతి ఎన్నను, వాణీపతి ఎన్నను అనూహ్యుడగు నీవు ఒక్కడవే. త్రిగుణ కర్మలగు సృష్టి స్థితి లయములగు కర్మలయందు పనిచేయు నీ శక్తి యొక్క నామములే ఆ వాణి, రమ, ఉమ అనబడుచున్నవి. ఇదియే తత్వపరమైన బోధయగును. రజో హి జగతః సర్గః సత్వం చ స్థితిపాలనం తమశ్చ ప్రళయస్త్రీణి కర్మాణి త్రిగుణా ఇతి. ఈ జగత్తు యొక్క సృష్టియే రజస్సు, దీని స్థితి పాలనములే సత్వము, దీని ప్రళయమే తమస్సు. ఈ మూడు పనులే త్రిగుణములని చెప్పబడుచున్నవి. కళాంసావేశపూర్ణాది నరకట్యోవతారకాః దత్తస్య జ్ఞానసారేక్ష్యాః ప్రస్తుతాః కేచిదత్ర హి. కళ, అంశ, ఆవేశ, పూర్ణ, పరిపూర్ణములనిడి పంచవిధములుగా దత్తుని నరావతారములు కోటాను కోట్లు ఉన్నవి. ఇవి వారు జీవులకు సత్యమైన సాధనా మార్గమును బోధించు జ్ఞానములోని సారమును పరీక్షించి తెలుసుకొనదగినవే తప్ప రాక్షసులు సైతము ప్రదర్శించు మహిమలు మొదలగు అంశములతో నిర్ణయించరాదు. ఇట్టి దత్తావతారములలో కొన్నింటిని ఉదాహరణముగా ఇచట ప్రస్తావించుచున్నాము.